అందరికీ నమస్కారం. Welcome to NETI STHREE YouTube channel. NETI STHREE easy weight loss from kitchen. I'm Devi Reddy, I'm health coach for women. YouTube open చేస్తే చాలు, ఎటు చూసినా కూడా బర్డ్ ఫ్లూ, మీరు ఎగ్స్ తినొద్దు, చికెన్ తినొద్దు, తింటే చనిపోతాము అనే రేంజ్లో భయపెట్టేస్తున్నారు. ఎందుకంటే యూట్యూబ్కి కంటెంట్ కావాలి కదా. అసలు కొన్ని అయితే చాలా భయంకరంగా రాసేసారనమాట హెడ్డింగ్స్. మీకోసం కొన్ని. భయపెడుతున్న బర్డ్ ఫ్లూ, తెలుగు రాష్ట్రాల్లో హై అలర్ట్. ఏపీలో బర్డ్ ఫ్లూ నిర్ధారణతో తెలంగాణలో హై అలర్ట్. భయం భయం వణికిస్తున్న బర్డ్ ఫ్లూ, వెలవెలబోతున్న చికెన్ సెంటర్లు. ఏపీలో కలకలం రేపుతున్న బర్డ్ ఫ్లూ, కోడి కూర తింటే కేల్ కథం. ఇలాంటివి ఇంకా చాలా యూట్యూబ్లో ఉన్నాయన్నమాట. మనం కూడా మాట్లాడుకుందాం అసలు ఈ బర్డ్ ఫ్లూ ఏంటి, బర్డ్ ఫ్లూ ఎక్కడి నుంచి వస్తుంది, అసలు బర్డ్ ఫ్లూ వస్తే చికెన్ అస్సలు తినకూడదా, ఎగ్స్ అస్సలు తినకూడదా, తింటే నిజంగానే చనిపోతామా, ఈ బర్డ్ ఫ్లూ అనేది అంత డేంజరా, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. తింటే మనకి ఇబ్బంది ఏంటి, అసలు ఓవరాల్గా ఈ బర్డ్ ఫ్లూ గురించి తెలుసుకుందాం ఈ వీడియోలో. ఈ బర్డ్ ఫ్లూకి ఉన్న సైంటిఫిక్ నేమ్ ఏంటి అంటే ఏవియన్ ఇన్ఫ్లుయెంజా. దీంట్లో స్ట్రాండ్స్ ఉంటాయన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ స్ట్రాండ్స్కి కూడా డిఫరెంట్ డిఫరెంట్ సిమ్టమ్స్, లైక్ బర్డ్స్లో ఈ ఫ్లూ వచ్చినప్పుడు సిమ్టమ్స్ అనేవి మారిపోతూ ఉంటాయి. దీంట్లో ముఖ్యంగా మనకి తెలిసినవి రెండు. ఒకటి వచ్చేటప్పటికి H5N1 and ఇంకొకటి వచ్చేటప్పటికి H7N9. ఈ రెండు కూడా ఇప్పుడు మనం చూస్తున్నాం అన్నమాట. అయితే ఇవి అంత డేంజర్ కానప్పుడు, ఓన్లీ కోళ్ళకే వస్తున్నప్పుడు మనం ఎందుకు ఇంతలా భయపడుతున్నాం? అలాగే ఎందుకు తెలుగు రాష్ట్రాలు కానివ్వచ్చు, ప్రపంచం మొత్తం కానివ్వచ్చు, ఎందుకు అంత హై అలర్ట్ ప్రకటిస్తున్నారు? ఎందుకు మనకి యూట్యూబ్లో నానా రకాలుగా భయపెట్టేటువంటి హెడ్లైన్స్ వేసి మరి జనాల్లో భయం పుట్టిస్తున్నారు? ఎందుకు అంటే because ఈ ఫ్లూయెన్జా కోళ్ళల్లో వచ్చినప్పుడు ఒక్కదానికి వచ్చినా రెండిటికి వచ్చినా మొత్తానికి త్వరగా స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. కాబట్టి ఇది ఎక్కువ స్ప్రెడ్ అవ్వకూడదు అండ్ ఒక ఏరియా నుంచి ఇంకొక ఏరియాకి స్ప్రెడ్ అవ్వకూడదు అనేసి మనకేంటంటే గవర్నమెంట్ అనేది ఫ్లూ ఉంది జాగ్రత్తగా ఉండండి అని మనకి అలర్ట్ అనేది ఇస్తుంది. ఎందుకు అంటే ఇది ఒక వైపు నుంచి ఇంకొక వైపుకి వెళ్తున్నప్పుడు ఒక కోడి నుంచి ఇంకొక కోడికి, అలాగే ఎగ్స్ ద్వారా కానీ వీటి ద్వారా అన్నిటికీ స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుందన్నమాట. అలాగే మనము ఆ ఎగ్స్ని కానీ చికెన్ని కానీ ఇంటికి తీసుకెళ్తున్నప్పుడు ఆ వైరస్ అనేది వెజిటేబుల్స్లోకి వాటిల్లోకి వెళ్ళే ఛాన్స్ ఉంటుందన్నమాట. అయితే ఈ వైరస్ వల్ల మనకి ఎంత హాని అనేది ఇప్పుడు చూద్దాం. సో ఇలాంటి వైరస్ మనుషులకి పెద్దగా ఇబ్బంది పెట్టదు. అయితే ఎక్కువ ఇబ్బంది కోళ్ళకే, అందుకే అవి చనిపోతున్నాయి. అలాగే గుడ్డులో ఉంటుందా వైరస్, అలాగే కోడిలో ఉంటుందా అంటే రెండిట్లో ఉంటుంది కదా. సో ఇక్కడ ఒకటి ఏంటంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఇది వచ్చినప్పుడు ఎందుకు అంత భయపడుతున్నారు, ఎందుకు ఈస్టర్న్ కంట్రీస్ వేస్తున్నారు అండ్ ఎందుకు వాళ్ళు అసలు ఎగ్స్ తినకూడదు, చికెన్ తినకూడదు అంటున్నారు అంటే, because వాళ్ళు అక్కడ ఎగ్స్ని హాఫ్ బాయిల్ పద్ధతిలో, సగం ఉడికి ఉడకని హాఫ్ బాయిల్స్ మనకు తెలుసు కదా, అలాంటివి తింటారు. అలాగే చికెన్ వచ్చేటప్పటికి గ్రిల్డ్ ఉంటుంది, అది కూడా పైన మంచిగా ఉడికినా లోపల, అంటే పైన మంచిగా గ్రిల్ అయినా లోపల వెళ్ళేటప్పటికి అంతగా లైక్ ఉడకదనమాట. సో అలాంటప్పుడు వైరస్ చనిపోయే ఛాన్స్ తక్కువ. కాబట్టి అక్కడ ఏంటంటే ఎగ్స్ చికెన్ని తినొద్దు అనే హై అలర్ట్ అనేది ఇస్తున్నారు. అయితే మన కుకింగ్ స్టైల్కి వచ్చేటప్పటికి మనం మంచిగా మసాలాలు దట్టించి ఒక రేంజ్లో వండుతాం కాబట్టి మనకి ఇబ్బంది లేదు. అలాగే మనం కూడా బాయిల్డ్ ఎగ్స్ తినడం మంచిది. 70 డిగ్రీస్ హీట్ లో మనం వంట అయితే ఖచ్చితంగా చేస్తాం, మంచిగా ఉడకబెడతాం. సో లోపలంతా కూడా అసలు ఆ మనం వండే పద్ధతికి అక్కడ ఆ వైరస్ అనేది అస్సలు ఉండే ఛాన్సే లేదు. కాబట్టి ఎవ్వరూ కూడా ఈ బర్డ్ ఫ్లూకి అంతగా భయపడద్దు. అయితే చాలా మందిలో ఈ వైరస్ ఉన్నది అంతగా తినాల్సిన అవసరం ఉందా, ఇప్పుడు తినాలా మనము అని అనుకుంటే డెఫినెట్గా తినద్దు. తింటే మాత్రం మీరు చక్కగా తెచ్చుకొని నీట్గా క్లీన్ చేసుకొని మంచిగా అన్నీ లైక్ ఇందాక చెప్పినట్టు మంచి టెంపరేచర్లో కుకింగ్ అనేది చేసుకొని తింటే గనక ఇబ్బంది అయితే ఏం లేదు. ఇంత జాగ్రత్తలు ఎవరు పాటిస్తారులేండి అని అంటే చక్కగా ఆ ఫ్లూ తగ్గేంత వరకు హ్యాపీగా మానేయండి, ఇబ్బంది లేదు. బట్ వండుకుంటే మాత్రం ఇవన్నీ పాటించి వండుకోండి, అంతే తప్ప ఈ ఫ్లూ వల్ల జనాలకైతే ఇబ్బంది లేదు. బయట వస్తున్న న్యూస్ చూసి అయితే భయపడొద్దు, మనకి అదైతే స్ప్రెడ్ అవ్వదు. ఓకే, ఓన్లీ మనం అది వండుకుని తినే పద్ధతిలో కూడా ఉంటుంది. సో ఆ పద్ధతిని క్లీన్గా పాటిస్తే చాలా. అసలు మనం వండుకుంటాం, మన వైపు చక్కగా బాయిల్డ్ ఎగ్స్ ఎక్కువ తింటాం, మనం హాఫ్ బాయిల్స్ అలా తినము. అలాగే చాలా తక్కువ కదా గ్రిల్డ్ తినేది, మనం ఇంటికి తెచ్చుకొని చక్కగా మసాలా అంతా వేసి వండుకుంటాం కాబట్టి ఇబ్బంది అయితే ఏం లేదు. బట్ ఇన్నెందుకు అని అనుకుంటే సేఫ్ సైడ్ వండుకొని లైక్ కొన్ని రోజులు చికెన్ ఎగ్స్ జోలికి వెళ్ళొద్దు. వేరే ప్రోటీన్స్ ఉన్నాయి కదా మనకి, పనీర్ ఉంది, టోఫు ఉంది, మంచిగా పల్సెస్ ఉన్నాయి, అన్నీ తినచ్చు ప్రోటీన్ సోర్సెస్ కోసం. అయితే చికెన్ ప్రియులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే అన్నీ పాటించి వండుకొని తినండి. కొన్ని ప్రికాషన్స్ అయితే తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది వైరస్, ఇది స్ప్రెడ్ అయ్యే వైరస్ కాబట్టి మనుషులకి చాలా లీస్ట్గా అటాక్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి, అయితే దానికి మనం ఏం చేయాలి అంటే బయటికి వెళ్ళి వస్తున్నా కూడా హ్యాండ్ వాష్ చేసుకోవడం, అలాగే బయట కూరగాయలు అవి తెచ్చుకుంటున్నా కూడా మంచిగా క్లీనింగ్ ప్రాసెస్లు అన్నీ చేసుకోవడం చాలా అవసరం. అయితే ఇన్ని జాగ్రత్తలు తీసుకుని ఇన్ని మనం ఫాలో అవుతున్నా ఎక్కడన్నా ఒకళ్ళకి ఇద్దరికి కొంచెం ఈ ఫ్లూ అటాక్ అయ్యే ఛాన్స్ ఉంది. అటాక్ అయితే వాళ్ళలో ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయనేది మనం చూద్దాం. షార్ట్నెస్ ఆఫ్ బ్రెత్ అంటే కొంచెం గాలి పీల్చుకోవడానికి ఇబ్బంది పడవచ్చు. కంజెక్టివైటిస్ అంటే పింక్ ఐస్ కానీ రెడ్ ఐస్ కానీ అయ్యే ఛాన్స్ ఉంటాయన్నమాట. సివియర్ సోర్ త్రోట్, గొంతు కొంచెం మనకి సివియర్గా మనకేంటంటే నొప్పి రావటం, ఫీవర్ కానీ, cough, stuffy or running nose అంటే జలుబు లాంటిది, నాసియా అండ్ వామిటింగ్ ఈ సెన్సేషన్స్ ఉండటం, ఫెటీగ్ నీరసంగా ఉండటం, మజిల్ ఏక్స్ కొంచెం పెయిన్స్ లాంటివి ఉండటం, డయేరియా సో కొంచెం మోషన్స్ లాంటివి అవ్వటం అయితే మనం గమనిస్తాం. ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే గనక దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేసుకోండి. ఇంతే తప్ప దీనివల్ల మాత్రం ఎక్కువ భయపడాల్సిన అవసరం లేదు. కానీ కొంచెం మనం ప్రికాషన్స్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. Thank you.